Hi friends, welcome to our channel Telugu real stories. నా పేరు సంతోష్ కుమార్. ఈ రోజు ఎపిసోడ్లో అయితే మణికంఠన్ అయితే మొత్తం ఆ టీం శక్తి టీం వాళ్ళు ఆగమాగం చేసారు. మామూలు కాదన్నమాట. తన మామూలుగానే కొద్దిగా డిస్టర్బ్డ్ గా ఉంటాడు. అలాంటిది వాళ్ళు నలుగురు కలిపి మొత్తం ఎలా అంటే ఇంకా మైండ్ని ఎలాగా ఇచ్చేస్తారు. ఇచ్చేసిన వాళ్ళు పాపం మణికంఠ అయితే పాపం ఇది చేసుకోలేకపోయాడు. దానికి తోడు ఆ ఒక టాస్క్ లోని మొత్తం ఈ రోజు అయితే మొత్తం మూడు టాస్క్లు జరుగుతాయి. ఎస్టర్డే అయితే టూ టాస్క్లు జరిగాయి, మొత్తం ఫైవ్ టాస్క్. సో ఈ రోజు అయితే ఈ మూడు రౌండ్లోని ఒక టాస్క్ లోని ఆ ఓడిపోతారన్నమాట. ఓడిపోతే I mean Kantara team నుంచి శక్తి టీం వాళ్ళు తీసేయాలంటే నబీల్ తీసేస్తారన్నమాట. సో ఎందుకు తీశారు అదొకటి, మనకంటే ఇష్యూ ఏంటి అదొకటి. సో ఈ రెండు విషయాలు మొత్తం తెలుసుకుందాం. ఫస్ట్ టైం అయితే ఎవరైతే చూస్తున్నా మా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. రాగానే Bigg Boss Bigg Boss task start చేసినమాట. పట్టుకొని ఉండు లేదా పగిలిపోతుంది అనేసి. థర్డ్ ఛాలెంజ్ పదిహేను నిమిషాల పాటు ఫ్రేమ్ మీద ఉన్న హ్యాండిల్ని కట్టి ఉన్న I mean కట్టి ఉన్న బెలూన్ని తగలకుండా చూసుకోవడం. పదిహేను నిమిషాల తర్వాత చివరి వరకు పగలకున్న సభ్యుడు ఈ ఛాలెంజ్లో గెలిచినట్టు. సో ఈ ఛాలెంజ్ లో గెలిచిన సభ్యులు ప్రైజ్ మనీ లక్ష రూపాయలు యాడ్ చేసుకోవచ్చు అనేసి బిగ్ బాస్ చెప్పారనమాట. దాని తోడు ఆ ఎక్కువ ప్రయోజనాలు కూడా పొందుతారనేసి బిగ్ బాస్ చెప్పిండ్రు. ఈ ఛాలెంజ్ భాగంగా ఇరు క్లాన్స్ చెరొక్క సభ్యుడు ఉన్న హ్యాండిల్ ని రెండు చేతులతో ముందుకి లాగి పట్టుకొని ఇలాగా ఇలాగ పట్టుకొని ఉండాలన్నమాట. అలాగా సో ఉండాలి. ఈ క్లాన్ సభ్యులు బెలూన్ అయితే ముందుగా మేకు తగిలి పగిలిపోతుందో సో వారు ఈ ఛాలెంజ్ లో గెలిచినట్టే అనేసి బిగ్ బాస్ చెప్పింది అనమాట. సో ఇలా ఈ టాస్క్ అనేది బెలూన్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సో ఇలా వాళ్ళు ఎలా అయితే ఇలా పట్టుకొని ఉండాలన్నమాట. చాలాసేపు చాలాసేపు నించుండ్రు, మామూలు కాదు, ఇచ్చి పడేసిండు. సో సత్తి టీం నుంచి పృథ్వీ అండ్ కాంతారా టీం నుంచి నబీల్ వచ్చారన్నమాట. దీనికి సంచాలకగా మణికంఠ వచ్చాడు. బిగ్ బాస్ మధ్య మధ్యలో వచ్చేసి మంచి కామెడీ చేశారనమాట. సాంగ్స్ పృథ్వీని పాడమన్నమాట. పృథ్వీ పాడితే ఎవరి కోసం అంటే విష్ణు కోసం బిగ్ బాస్ అని చెప్పిండు. తర్వాత బిగ్ బాస్ అడుగుతారన్నమాట, నీకు ఎవరు తక్కువ ఇష్టం అనేసి అడుగుతారు పృథ్వీని. మణికంఠ సార్ అనేసి అడుగుతారు. ఎవరు ఇష్టం తర్వాత నబీల్ని అడుగుతారు, నీకు ఎవరు ఇష్టం అనేసి సీత అనేసి అని అడుగుతారు. మరి ఇష్టం లేని సభ్యులు ఎవరున్నారంటే నిఖిల్, ఎందుకంటే తక్కువ మాట్లాడతలేదు ఈ మధ్య, ఆ తక్కువే మాట్లాడుతున్నాడు ఎక్కువ మాట్లాడట్లేదు అనేసి చెప్పండి అనమాట. తర్వాత దాదాపు మూడు గంటలు మామూలుగా లేదు, రచ్చ లేపిస్తారనమాట. మూడు గంటలు చాలాసేపు నించున్నారు. అప్పటికే నబీల్ నబీల్ అయితే అప్పటికే అంటే ఆ టాస్క్ లోని ఓడిపోతాడు నబీల్ అయితే. కానీ అప్పటికే అలా షేప్ షివరైపోతూ ఉంటాయి ఎలాగా నబీల్కి అయితే. అలాగా పట్టుకొని పట్టుకొని త్రీ అవర్స్ ఉంటారు అప్పుడు దాకా. అంటే ఆ టాస్క్ లో రెండు చేతులతో అలా పట్టుకొని ఉన్నారు అప్పుడు దాకా. దానికి ముందు సెకండ్ టాస్క్ లోనే నబీల్ గేమ్ ఆడారు అనమాట. తినే ఫుడ్ అప్పుడే తినేసి హాఫ్ అన్ అవర్ అవుతుంది, మళ్ళా ఈ టాస్క్ స్టార్ట్ చేశారు బిగ్ బాస్. పాపం అప్పుడే అలా గ్యాప్ అయింది. దానికి తోడు రెండు చేతులతో ఉన్నారు అప్పుడు దాకా. తర్వాత ఒక చేతితో పట్టుకోవాలనేసి అన్నారన్నమాట హ్యాండిల్ని. సో పృథ్వీ ఏం చేశాడంటే ఆ రైట్ హ్యాండ్ యూజ్ చేశాడు. అండ్ నబీల్ ఏం చేశాడు, లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేశాడు. నబీల్ అయితే తప్పు చేశాడు, రైట్ హ్యాండ్ యూజ్ యూజ్ చేసి ఉంటే ఖచ్చితంగా గెలిచి ఉండేవాడు. కానీ అలా చేయకుండా లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేశాడు అనమాట. పృథ్వీ అయితే రైట్ హ్యాండ్ యూజ్ చేయడం వల్ల తనైతే గెలుస్తాడు, ఎందుకంటే రైట్ రైట్ హ్యాండ్కి ఎక్కువ పవర్ ఉంటుంది కాబట్టి. సో తర్వాత బిగ్ బాస్ పృథ్వీకి సత్తి టీం విన్ అయ్యనేసి పృథ్వీని అభినందిస్తారన్నమాట. సో వైల్డ్ కార్డ్ తీసేసి సత్తి టీం అండ్ కార్డు వేయమనేసి బిగ్ బాస్ చెప్పిండు. సో తర్వాత రా రాధిక సాంగ్ వచ్చింది, రాధిక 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 అనేసి సాంగ్. సో మొత్తం అందరూ ఆగమని చేసి మన రా సోనియా అక్క రాధిక అంటే లాస్ట్ ఇయర్ సీజన్ సెవెన్లోని రతిక, ఇప్పుడు సోనియా అక్క. తర్వాత కుకింగ్ దగ్గర ట్వంటీ మినిట్స్ I mean చిన్న ఇష్యూ అవుతుంది కుకింగ్ దగ్గర. టెన్ మినిట్స్ అడుగుతారన్నమాట సత్తి టీం వాళ్ళు, టీ కోసం అనేసి నిఖిల్ అడుగుతారన్నమాట. ప్రేరణ అంటుంది త్వరగా చేయండి త్వరగా చేయండి అనేసి, ముందే తనకి గాబరా ఎక్కువ. సో అప్పుడు సోని అంటుంది మాకు ఇచ్చిందే టెన్ మినిట్స్ జస్ట్ వెయిట్ అనేసి అంటుంది అన్నమాట. సో తర్వాత చిన్నది యష్మి ఏడుస్తుంది అన్నమాట, ఎందుకంటే మనీని తీయడం కరెక్ట్ కాదు, మేము మేమైతే నిన్నే తీసేవాళ్ళం అనేసి చెప్తున్నమాట. అంటే ఎందుకు నన్ను తీసేవాళ్ళు అంటే టాస్క్ అయితే నువ్వు కరెక్ట్ కావట్లేదు అనేసి ఆ విషయంలోని యష్మి అయితే ఏడ్చింది అనమాట. సో తర్వాత ఏం చేశాడంటే బిగ్ బాస్ కాంతార్ క్లాన్ ఓడిపోవడం వల్ల తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. సో మీ క్లాన్ నుంచి survival of the fitness challenge నుంచి అనర్హులుగా ప్రకటించాల్సింది ఉంటుంది. సో ఆ అనర్హుడు ఎవరనేది సత్తి టీం క్లాన్ వాళ్ళు నిర్ణయిస్తారన్నమాట. మొత్తం అందరు డిస్కస్ చేసుకున్నారు వాళ్ళందరూ. డిస్కస్ చేసుకుంటే మనీని అడిగారు. మనీని అడిగితే ప్రేరణ కానీ ఇంకా ఆదిత్య ఓం కానీ చెప్పారన్నమాట. అంటే తర్వాత మిగతా వాళ్ళందరూ మనం వాళ్ళ నలుగురు అయితే నబీల్ అనుకున్నారు. అంటే ఆ గేమ్ లో కొద్దిగా తనే కొద్దిగా బలవంతుడు అనేసి ఏ ఎక్కడ ఏ టాస్క్ అనేది తనే ముందు వస్తున్నాడు అనేసి తనని తీసుకొచ్చారన్నమాట. రెండు టాస్కులు జరిగాయి. రెండు టాస్క్లోనే లాస్ట్ ఫస్ట్ టాస్క్ లోనే లాస్ట్ లో వస్తాడు నబీల్. తర్వాత సెకండ్ టాస్క్ ఫుడ్ ఫుడ్ విషయం కదా ముందు వచ్చాడు.
ఇవి అంటే తర్వాత బిగ్ బాస్ అడిగిండు ఎవరు అనర్హుడు అంటే నబీల్ అనేసి సత్య టీం వాళ్ళు చెప్తున్నమాట. సో నబీల్ అనర్హులు అనేసి సత్య టీం వాళ్ళు నిర్ణయించారనేసి చెప్తున్నమాట. సో ఈ విషయంలో నబీల్ని మెచ్చుకోవాలి, ఎందుకంటే స్ట్రాంగ్ ప్లేయర్ అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. సో అక్కడ నువ్వు ఇచ్చేసుకోవాలి, ప్రేక్షక ఆధారంలో కూడా నువ్వు ఇదిగా ఉన్నావు అనేసి తెలుస్తుంది. సో తర్వాత ప్రేరణ అడుగుతుంది మనీని ఎవరు తీస్తారంటే సెల్ఫ్ గా తనే తాను తనకు తానే తీసుకున్నారనేసి నిఖిల్ చెప్తున్నమాట. మనీ అయితే అక్కడ నో అనేసి అంటాడు. సోనియా ముందే రియాక్ట్ అయిపోద్ది, రెడీగా ఉంటది ఎవరైతే ఏం చేస్తారో అనేసి. సోనియా అయితే నో ఏంటి నో అనేసి రియాక్ట్ అవుతుంది అనమాట. సో విష్ణు నిఖిల్కి అంటది టూ ఫేసెస్ రెండు ముఖాలు పెట్టుకుని ఆడుతున్నాడు నిఖిల్ అనేసి అనేసి అంటదన్నమాట. అది మాత్రం నిజమే. అది అంటే ఎవరి దగ్గరికి వెళ్ళి మంచిగా వెళ్ళి ఏమంటారు దాన్ని సేఫ్ ప్లేయర్ సేఫ్ ప్లేయర్గా ఆడుతున్నమాట. సో తర్వాత విన్ అయ్యాడు నబీల్, ఎందుకంటే వాళ్ళు ఇచ్చి తీసేయడం వల్ల నబీల్ విన్ అయ్యాడు అనమాట. ఇక్కడ అసలైంది. అప్పుడు చాలాసేపు ఆర్గ్యుమెంట్ అయింది మణికంఠతోని మొత్తం ఈ టీం వాళ్ళు మామూలుగా కాదనమాట. అంటే ఏం చెప్తానంటే టీం డిసైడ్ అయ్యారు కాబట్టి మనీని తీస్తారు, తర్వాత మనీని ఒప్పుకున్నాడు అనమాట. అంటే అప్పుడు ఏం చెప్పాడంటే స్టార్టింగ్లోని అంటే అప్పటికే వీళ్ళు రెడీగా డిస్కషన్ చేసుకుంటున్నారు మనీ రాకముందే. వీళ్ళు ముగ్గురు ఎవరెవరు యష్మి, సోనియా, పృథ్వీ. ఏంటంటే ఎవరు అనుకుంటున్నారంటే మనీ మనీ అనేసి అప్పటికే అనుకుంటున్నాడు. అంటే వీక్గా ఉన్నాడు అనేసి యష్మి అని చెప్తుంది. వీక్గా ఉంటే ఏంటి గేమ్ ఆడలేడు ఏంటి, దానితో నువ్వేదో ఆడిసినట్టు గొప్ప అనుకుంటున్నా. సో దానికి తోడు ఇంకా మిగతా అందరూ కూడా సోనియా ముందు చెప్తుంది సో మనీ అనేసి తనే ఆడుతుంది గేమ్ ఆయన. సో అదే అప్పటికే పాపం చేస్తా అంటే నా చాలా మంది ఒపీనియన్ అడుగుతున్నమాట అక్కడ నలుగురివి. యష్మి అయితే అడిగితే అంటే నా ఒపీనియన్ ఈ మనీనే, ఎందుకంటే నువ్వు వీక్గా ఉన్నావు అనేసి అంటది. తర్వాత సోనియా కూడా అదే అంటది, తర్వాత పృథ్వీ కూడా అదే అంటది. అందరి నోట్లో ఆల్రెడీ మనీ మనీ అనేసి అన్నారు. మళ్ళా తను అయితే సరే అందరూ మనీ అంటున్నారు కాబట్టి తన ఇంకా తర్వాత లాస్ట్కి ఏం చేసేది లేదనేసి తనే ఒప్పుకున్నాడు. నా టీం నా టీం క్లాన్ వాళ్ళు గెలవాలనేసి తను ఆ ఆప్షన్ తీసుకున్నాడు అనమాట. వీళ్ళు ఏం చేసిండ్రు, ఆ నువ్వే ఒప్పుకున్నావు నీ సో నీవు నువ్వే రాంగ్ అనేసి అక్కడ నువ్వే ఏ చిన్నపిల్లల మెంటాలిటీ చేస్తున్నావు అంటే యష్మి అడుగుతుంది అనమాట. మామూలుగా కాదు పిచ్చోని చేస్తే అన్నమాట. అప్పటికే మామూలుగానే ఇదిగా ఉంటాడు, దానికి తోడు ఫుల్గా మెంటల్ ప్రెషర్ ఇస్తారు ముగ్గురు నలుగురు కూడా వాడిని అయితే మనీని. సో నువ్వు ఎగర I mean Sonia అంటుంది నువ్వు ఎగనెస్ట్ గా మాట్లాడుతున్నావు, ఆపోజిట్ టీమ్కి చెప్తున్నట్టున్నది అనేసి సోనియా అంటుందన్నమాట. సో ముగ్గురు పాపం పడిపోయారు అలాగా. నేను అప్పుడు పాపం సో మణికంఠ అంటున్నాను నేను తప్పు చేస్తే ఒప్పుకుంటాను కానీ నా దగ్గర ఉంది నాకు తప్పు చేస్తే ఇది ఇదిగా ఉందనేసి పాపం చెప్తున్నారు. నలుగురు కూడా ఆగం ఆగం చేస్తున్నారు తన్ని మెంటల్గా ప్రెజర్ చేసి తను. అప్పుడు అంటున్నాను నేను సైలెంట్లో ఉంటాను అనేసి అంటే సోనియా అంటే thank you so much అనేసి ముందు టీం మొత్తం బిగ్ బాస్ ఓపెన్ the door, నేను వెళ్ళిపోతా బయటికి అనేసి అంత ప్రెజర్గా చాలాసేపు లైవ్ చూసినప్పుడు పాపం దారుణం అసలు, అంత ప్రెజర్ ఇచ్చారు. టీం మొత్తం ఆయన ఓకే చెప్పారు కాబట్టి నేను ఒప్పుకున్నాను అనేసి పాపం తర్వాత ఏడుస్తాడు నబీల్తోనే, ఎలాగా ఇది చేశాను అనేసి, నాకు తెలుసు మామ నాకు తెలుసు మామ అనేసి తర్వాత అలా ఒప్పుకుంటారు అనమాట. తర్వాత ఫోర్త్ ఛాలెంజ్ రంగురంగులు అనమాట, ఫజిల్ది. ఫజిల్దిని ఈ ఫజిల్ బాక్స్ లో క్యూబ్స్ షేప్స్ నిర్మించాల్సి ఉంటుంది. ముందుగా ఎవరు విన్ విన్ చేస్తారో వాళ్ళే అనేసి ఫైవ్ మినిట్స్ వీళ్ళకి టైం ఇస్తారన్నమాట. శక్తి టీం నుంచి నిఖిల్ అండ్ పృథ్వీ, కాంతారా టీం నుంచి ప్రేరణ అండ్ నైనిక వస్తారన్నమాట. ఈ టాస్క్ అయితే ఓడిపోతారు. అప్పుడు దాకా ట్రై చేశారు ఫైవ్ మినిట్స్ లోని, కానీ విన్ అవ్వలేకపోయారు. తర్వాత కన్వర్జేషన్ అవుతుంది అన్నమాట. అంటే ఏంటంటే చిన్న కుకింగ్ దగ్గర వాళ్ళని కొద్దిగా కామెంట్ చేస్తారన్నమాట. అలా సరదా సరదాగా సీత అయితే ఎలాగా ఏంట్రా తిన్నావా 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 అనుకొని, సో అదనమాట. తర్వాత challenge B B queens of the dance వెయ్యాలన్నమాట. So square box ఉంటుంది, బిగ్ బాస్ ఒక టైమింగ్ ఇచ్చినాడు అనమాట. మొత్తం ఫైవ్ రౌండ్స్ ఉంటాయి. దానికి ఫైవ్ రౌండ్స్ రౌండ్స్ పెరిగే కొద్దీ టైం టైం అనేది తగ్గుతూ ఉంటుంది అనేసి ముందే బిగ్ బాస్ చెప్పిండనమాట. ఫస్ట్ రౌండ్లోని ట్వంటీ మినిట్స్ ఉంటుంది, అలాగా ఫోర్త్ థర్డ్ అలాగా ఇచ్చేసే కొద్దీ మాత్రం మొత్తం అందరూ లాస్ట్కి లాస్ట్ రౌండ్ దాకా ఆ పృథ్వీ, ప్రేరణ అండ్ తర్వాత నిఖిల్ ఉంటారన్నమాట, ఈ ముగ్గురు. సో ఈ ఫైవ్ రౌండ్స్ మీరు గెలిచారు కాబట్టి కాంతా టీం వాళ్ళు ఎక్కువ మంది లేకపోవడం వల్ల శక్తి టీం గెలిచారు అనేసి బిగ్ బాస్ శక్తి టీంకి ఆ వైల్డ్ కార్డ్ వాళ్ళ ప్లేస్లోనే వాళ్ళ నేమ్ బోర్డు వేశారన్నమాట. సో ఇది మొత్తం ఫైవ్ రౌండ్స్ ముగిసాయి అనేసి బిగ్ బాస్ చెప్పిండు. ఇది ఈరోజు ముచ్చట్లు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Video అయితే చూస్తున్నారు కానీ ఖచ్చితంగా ఎవరు కూడా లైక్ చేయట్లేదు, దానికి తోడు సబ్స్క్రైబ్ చేయట్లేదు. See please support me.